Hello viewers welcome to Telugu Stars ఈ స్మార్ట్ శంకర్ సాంగ్ చిత్రీకరణ కోసం హైదరాబాద్ లో భారీ సెట్ ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో వస్తున్న తొలి చిత్రం ఈ స్మార్ట్ శంకర్ ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది ఇటీవలే షెడ్యూల్ గోవాలో పూర్తయింది శ్రీమతి లావణ్య సమర్పణలో పూరి జగన్నాథ్ టూరింగ్ టాకీస్ పూరి కనెక్ట్స్ బ్యానర్ పై పూరి జగన్నాథ్ చార్మి సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు తాజాగా చిత్ర బృందం హైదరాబాద్ లో సాంగ్ షూటింగ్ పనిలో నిమగ్నమైంది ఇందుకోసం భారీ ఖర్చుతో సెట్ ఈ సెట్ లో దిమా ఖరాబ్ అనే పాటను చిత్రీకరించబోతున్నారట తెలంగాణ టచ్ తో సాగే ఈ పాటను శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కంపోజ్ అందించనున్నారు పోతినేని గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్ తో మెప్పిస్తారని చిత్ర బృందం చెబుతోంది ఈ చిత్రానికి మణి శర్మ సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే ప్రస్తుతం చిత్రీకరిస్తున్న దిమాక్ ఖరాబ్ పాటకు కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించగా కీర్తన శర్మ సాకేత్ ఆలోపించారు రామ్ అభిమానులను ఉర్రో తొలగించే విధంగా ఈ పాట ఉంటుందట స్మార్ట్ శంకర్ మే నెలలో ప్రేక్షకులు ముందుకు రాబోతోంది త్వరలో రిలీజ్ డేట్ రామ్ సరసన నిధి అగర్వాల్ నభా నటేకర్ హీరోయిన్లుగా నటిస్తున్నారు పునీత్ ఇసార్ సత్యదేవ్ మిలింద్ గునాజీ ఆశిష్ విద్యార్థి గెటప్ శ్రీను సుధాంశు పాండే తదితరులు నటిస్తున్నారు సినిమాటోగ్రఫీ రాజ్ తోట మ్యూజిక్ మణి శర్మ నిర్మాతలు పురి జగన్నాథ్ చార్మికౌర్ దర్శకత్వం పురి జగన్నాథ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫర్ మోర్ లేటెస్ట్ మూవీ Please subscribe Telugu Starts.